Praise the God the mother.
Hi Edward, praise the God the mother.
ఒక చిన్న డౌట్ సార్.
డౌటా? 1 minute చెప్పమ్మా.
అది అన్షన్ హాంగర్ భార్య పేరు హాంగ్వన్ సన్ అంట కదా సార్?
అంటే అవును.
మరి గాడ్ the mother జాంగిల్ జా గారు అన్షన్ హాంగర్కి ఏమవుతారు సార్?
Good question. ఈమె హన్సనాంగర్ వైఫ్. మరి ఈమె స్పిరిచువల్ వైఫ్.
అద్భుతంగా చెప్పారు sir. I love you sir, I love you so much.
Thank you.
అది సార్.
ఏది? ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు?
అసలు ఏమైంది సార్?
అన్షన్ హాంగ్ని క్రీస్తు అనుకుందాం. యేసుక్రీస్తు అడుగుజాడల్లో మనం నడవాలి కదా. అయితే పెళ్ళైన ప్రతి క్రైస్తవుడు ఇంకొకరి భార్యని స్పిరిచువల్ వైఫ్గా స్వీకరించవచ్చా?
బాగోదేమో సార్.
అసలు ఊహించి ఏమవుతుంది?